నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. అయితే విశ్వావసునామ సంవత్సరం రోజున అయితే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఎలా కలిసి రాబోతుంది, పర్టికులర్గా ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి వాటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ రోజు మనతో పాటు ప్రముఖ numerologist and money power trainer Vishwaksen గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, యాక్చువల్గా మనకి numerology ప్రకారం జనవరి నుంచే మనకి కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అయినప్పటికీ కూడా మరి హిందువులు ఎక్కువగా నమ్మేది మనకి ఉగాది నుంచే కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది. అయితే ఈ సంవత్సరం మనకి విశ్వావసునామ సంవత్సరం అనేది సంవత్సరానికి పేరు కూడా ఉంది. మరి ఈ పేరుకి numerology ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అంటారు? మరి ముఖ్యంగా చూసుకుంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతుంది అంటారు ఈ సంవత్సరం?
మీరు ఉగాది డేట్ కనుక చూసుకోగలిగితే 30 మార్చ్ 2025లో ఉగాది రావడం జరుగుతుందండి. అంటే ఆ నంబర్ని పరిగణలోకి తీసుకోవాలి, 30ని పరిగణలోకి తీసుకోవాలి, ప్లస్ 2025ని పరిగణలోకి తీసుకోవాలి. అయితే ఉగాదిలో ఇక్కడ కొన్ని నంబర్స్ వాళ్ళ లైఫ్లో కొత్త మార్పులు రావడం కానివ్వండి, వాళ్ళ యొక్క చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న కోరికలు నెరవేరడం కానివ్వండి, అంటే కొంతమందికి మ్యారేజ్ కాదు అటువంటి వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం, గతంలో పెళ్ళై చాలామందికి సంతానం కాకపోయినా అటువంటి వాళ్ళకి సంతానం కాకపోవడము, తర్వాత చాలామందికి హౌస్ ప్లానింగ్ ఉంటుంది. ఇలా ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, ఎవరు కొంత ఈ ఇయర్లో జాగ్రత్తగా ఉండాలి అనేది మనం చూసుకోగలిగితే చూడండి, మెయిన్ 30వ తేదీ రాబోతుంది. అంటే 30 అంటే మూడో నంబర్ ఇక్కడ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా సంవత్సరం కూడా మనం పరిగణలో 9వ నంబర్ అంటే 3 9 కాంబినేషన్. అయితే ఈ నంబర్లు ఏ ఏ నంబర్లకి చాలా బాగా ఉండబోతుందంటే 1వ నంబర్ వాళ్ళకి వెరీ వెరీ పవర్ఫుల్ అండి. లాస్ట్ ఇయర్ పోల్చుకున్నప్పుడు 1వ నంబర్ వాళ్ళకి 2024 ఉగాదిలో కొంత స్లోగా ఉండిద్ది. కానీ ఇప్పుడు మీరు చూడండి 25లో ఉగాది నుంచి 1వ నంబర్ వాళ్ళకి వెరీ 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 పవర్ఫుల్, చాలా బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో అన్ని నూతన అవకాశాలు రావడం జరగడం కానీ, ఎవరైతే మ్యారేజ్ కాదో అటువంటి వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో మీరు కోరుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇప్పుడు మీకు అవకాశం ఉంటుంది. మీ ప్రమోషన్స్ వస్తాయి, ఆర్థికంగా బలపడతారు. ఈ సంవత్సరం 1వ తేదీ 10, 19, 28 వాళ్ళకు వెరీ వెరీ సక్సెస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా 3వ నంబర్ వాళ్ళకి, ఎందుకంటే ఉగాది వచ్చింది కూడా 3వ నంబర్ సిరీస్లోనే వచ్చి ఉంటుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ 3, 12, 21, 30 గనక అయ్యి ఉంటే మీరు కూడా శుభకార్యాలు చేసుకోవచ్చు, కొత్త కార్యక్రమాలు ప్రారంభించవచ్చు, వాహనాలు కొనుగోలు చేయొచ్చు, ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ చేయొచ్చు. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. 3వ నంబర్ వాళ్ళకు కూడా చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా 5వ నంబర్ వాళ్ళకండి, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గనక 5, 14, 23 గనక ఉంటే ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరంలో వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి, చాలా చాలా బాగా ఉండబోతుంది. అయితే 5, 14, 23 తేదీల వాళ్ళకి ఈ 2025 ఉగాది నుంచి మీరు ఊహించనటువంటి మార్పులు మీ జీవితంలో జరుగుతాయి. అప్డేట్ అనేది జరుగుతుంది. ఇది అవుతుందా అనేది కానటువంటి విషయం కూడా ఈ సంవత్సరం మీకు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ డేట్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అదేవిధంగా 6వ తేదీ వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుందండి. 6, 15, 25 వాళ్ళకి సంతానం కాని వాళ్ళకి సంతానం కలుగుతుంది. గృహప్రవేశం చేసుకుంటారు, లగ్జరీస్ ఉంటాయి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. అదేవిధంగా 9, 18, 27 వాళ్ళకు కూడా చాలా చాలా బాగా ఉండబోతుంది. అయితే ఎవరెవరు జాగ్రత్త పడాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారో మెయిన్గా గుర్తుపెట్టుకోండి, 2025 సంవత్సరంలో మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు జాగ్రత్త పడాల్సింది మెయిన్గా 2వ నంబర్ వాళ్ళు జాగ్రత్తగా పడాలి. ఈ ఉగాది నుంచి 2026 ఉగాది వరకు జాగ్రత్త పడాల్సింది 2వ తేదీ వాళ్ళు జాగ్రత్తగా పడండి. లేదు ఏజ్ అయిపోతుంది, ఇంట్లో ఒత్తిడి ఎక్కువగా ఉంది, నేను మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్ అమ్మాయిని చేసుకోకూడదు అది తెలుసుకుంటే ఈ సంవత్సరం కూడా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఏజ్ అయిపోతుందండి, ఇంట్లో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు 2వ తేదీ 11, 20, 29లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ గనక మీరు చేసుకోవాలనుకుంటే 8వ తేదీ నంబర్లో పుట్టిన వాళ్ళని ఆపోజిట్ పర్సన్స్ని మ్యారేజ్ చేసుకోవద్దు. అంటే 2, 11, 20, 29 వాళ్ళు 8, 17, 26 వాళ్ళని మాత్రం మ్యారేజ్ చేసుకోకండి, చాలా స్ట్రగుల్స్లో ఉంటారు. ఎవరిని చేసుకోవచ్చు? ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే 6వ నంబర్ వాళ్ళని చేసుకోవచ్చు, 1వ నంబర్ వాళ్ళని, 5వ నంబర్ని, 3వ నంబర్ వాళ్ళని చేసుకోవచ్చు. కానీ 8వ నంబర్ వాళ్ళని చేసుకోకండి. అదేవిధంగా ఎవరైతే 4, 13, 22, 31 తేదీలలో పుట్టి ఉండి మ్యారేజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు పోస్ట్ పోన్ చేస్తే మంచిది. ఒకవేళ చేసుకోవాలి అని అనుకుంటే అవాయిడ్ చేయాల్సిన నంబర్లు చాలా ఇంపార్టెంట్. 4వ తేదీ వాళ్ళు 9వ తేదీ వాళ్ళని అవాయిడ్ చేయండి. 9, 18, 27, 2, 11, 29, 20 డేట్లను అవాయిడ్ చేస్తే మ్యారేజ్ లైఫ్ చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మిగతా ఎవరినైనా చేసుకోవచ్చు. అదేవిధంగా 8వ తేదీ వాళ్ళు కూడా మ్యారేజ్ పోస్ట్ పోన్ చేస్తే మంచిది. 8, 17, 26 వాళ్ళు వీళ్ళు పోస్ట్ పోన్ చేయాలి ఒకవేళ చేసుకోగలిగితే.
5, 14, 23, 6, 15, 24, 3, 12, 21, 30 తేదీ వాళ్ళని చేసుకోవచ్చు. కానీ 8వ తేదీ వాళ్ళు మ్యారేజ్ విషయంలో ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే 1వ నంబర్ సిరీస్ వాళ్ళని కానీ 2వ నంబర్ సిరీస్ వాళ్ళని చేసుకోకూడదు. 1వ నంబర్ సిరీస్ అంటే ఏంటి? మీ డేట్ ఆఫ్ బర్త్ 8వ తేదీ అయ్యుండి మీరు చేసుకోబోయే ఆపోజిట్ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ 1, 10, 19, 28 అవ్వకూడదు. అదేవిధంగా 2, 11, 20, 29 అవ్వకూడదు. మిగతా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళనైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఉగాదిలో మీరు చూసుకుంటే 2025 ఉగాది నుంచి 26 వరకు 1, 3, 5, 6, 9 వాళ్ళు వెరీ వెరీ ఎక్సలెంట్గా ఉండబోతుంది. మీరు ఇంకా మీ ప్రొఫెషన్లో మీరు దూసుకెళ్ళవచ్చు. ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న గుడ్ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి వస్తాయి. కానీ 2, 4, 8 ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కొంత స్ట్రగ్లింగ్గా ఉంటుంది. కాబట్టి ఏదైనా గతంలో ఉన్నటువంటి వర్క్లను కొనసాగించండి, కానీ రిస్క్ తీసుకోవద్దు. అంటే మీ చేత ఎక్కువగా డబ్బులు పెట్టి మీరు ఏదైనా బిజినెస్ చేయడం కానివ్వండి, ఎక్కువ స్టాక్ మార్కెట్స్ కానివ్వండి, ఇటువంటి వాటిలో ఎక్కువగా డబ్బులు పెట్టే వాటిలో కొంత జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాలు ఈ సంవత్సరం నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీ లైఫ్ మీరు ఎలా ఉంటుందో మీరు గనక చెక్ చేసుకోగలిగితే 100% ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఎలా కలిసి వస్తుందనేది ఈ సంవత్సరం నుంచే మీరు చూసుకోవచ్చండి. ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోగలిగితే మీ డేట్ ఆఫ్ బర్త్కి ఈ ఉగాదికి ఎటువంటి రిలేషన్స్ ఉంటుంది అనేది 100% మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 1, 3, 5, 6, 9 నంబర్లకి 2, 4, 8 వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది అనేది ఈ సంవత్సరం చెప్పబోయే numerology ప్రెడిక్షన్ అండి.
చాలా చక్కగా వివరించారు సార్. అయితే numerology ప్రకారం ఉగాది వారి స్థితిగతులను మార్చబోతుంది అనేది చాలా చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరికి కూడా ఉన్న డౌట్స్ అన్నీ కూడా ఎంతో కొంత క్లారిటీ అయ్యే ఉంటాయి అనుకుంటున్నాను. ఎంత చక్కగా వివరించింది మీకు కూడా thank you so much sir.
Thank you very much.
అయితే మీరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసినట్టయితే కనుక మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, లేకుంటే ఈ ఉగాది నుంచి ఇంకా చేయాల్సిన మార్పులు ఏమైనా ఉన్నాయి, సో దానికి తగిన జాగ్రత్తలు numerology ప్రకారం ఏ విధంగా తీసుకోవాలి, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకురావడానికి ట్రై చేస్తూనే ఉంటాను. And today this video guys, మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.